జనగామ జిల్లా కేంద్రంలోని మూడవ వార్డు బాలాజీ నగర్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు తక్షణ నిర్మించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి మాట్లాడుతూ బాలాజీనగర్, జ్యోతినగర్, ఎల్లమ్మ గుడి ఏరియా, జిఎంఆర్ కాలనీ ప్రాంతంలో ఇరవై ఏళ్లుగా రోడ్లు, కాల్వలు లేవని మున్సిపాలిటీ పన్నులు వసూలు చేస్తుంది, కానీ సౌకర్యాలు ఇవ్వడం లేదని ఆరోపించారు. త్వరలో చర్యలు తీసుకుని నిర్మాణాలు చేపట్టాలని, లేని ఎడల ప్రజలను సమీకరించి ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు జోగు ప్రకాష్, మధు, శ్రీనివాస్, బాలయ్య, రమ్య తదితరులు పాల్గొన్నారు.
నగర్, జ్యోతి నగర్లో, బాలాజీ నగర్లో రోడ్లను, బాలాజీ నగర్లో మోరీలను, బాలాజీ నగర్లో కూలిపోయిన మోరీలను వెంటనే, బాలాజీ నగర్లో కొత్త సీసీ మోరీలను, సీసీ రోడ్లను. జనగామ పట్టణంలోని బస్టాండ్కు, కలెక్టర్ ఆఫీసుకు, సూర్యాపేట రోడ్డు, హైదరాబాదు మెయిన్ రోడ్లకు అతి చేరువలో ఉండేటువంటి వార్డు ఏది అని చెప్పేసి అంటే అది మూడో వార్డు. మరి ఈ మూడో వార్డు అత్యంత అభివృద్ధి చెందిన వార్డుగా పైకి కనబడినప్పటికీ అంతర్గతంగా లోపలికి కనుక పోయి మనం పరిశీలించి చూస్తే గ్రామీణ ప్రాంతాలు, వెనుకబడిన గిరిజన ప్రాంతాల్లో కూడా ఉండని దుస్థితి ఉన్నది. మరి జనగామ పట్టణం సుందరీకరణ అభివృద్ధి చెందింది అని చెప్పేసి అని అంటా ఉన్నారు. కానీ మూడో వార్డు కనుక వచ్చి చూస్తే ఆ మూడో వార్డులోనే కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది. ఆ మూడో వార్డులోనే అత్యంత అభివృద్ధి చెందినట్టుగా కనబడుతుంది. అధికారులు అదే రకంగా జిల్లాలోని వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా ఆ ప్రాంతంలో నివసిస్తూ ఉంటారు. కానీ ఆ వార్డు పరిస్థితి కనుక చూస్తే అత్యంత దారుణంగా ఉన్నది. మరి ఇరవై సంవత్సరాలైనా రోడ్లు లేవు, మోరీలు లేవు. అదే రకంగా వర్షం పడితే బురదమయం. మరి ఇరవై సంవత్సరాల క్రితం వేసిన మోరీలను కూడా కుంగిపోయి ఇవాళ నాలాలు పొంగి పొరులుతా ఉన్నాయి. వర్షం పడితే అత్యంత దుర్భరమైన పరిస్థితి. మరి జనగామ పట్టణంలోని ఎగువ ప్రాంతాలు ఇవాళ కుర్మవాడ నుంచి వెళ్ళి, అదే రకంగా మరి బీరప్పగడ్డ నుంచి వెళ్ళి, రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళి, అదే రకంగా రంగపచెరు నీళ్లు వర్షం పడ్డా కూడా అక్కడి నుంచి వెళ్ళి పోవాల్సిన పరిస్థితి. కాబట్టి ఇంత ఫ్లోటింగ్ ఉన్నటువంటి వాడను అభివృద్ధి చేయడంలో అధికారులు అలసత్వం వహిస్తూ ఉన్నారు. ఫలితంగా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఆ బురదలో ఆ రోడ్ల మీద స్కూల్ పోయే చిన్నపిల్లలు, అదే రకంగా వాహనాల మీద పోతున్న వాళ్ళు, మహిళలు జారిపడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. మరి ఇప్పటికైనా మరి మున్సిపల్ అధికారులు, అదే రకంగా జిల్లా స్పెషల్ ఆఫీసరు, ఇలా స్పెషల్ కలెక్టర్ గారు ఉన్నారు. వారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ వార్డులో, మూడో వార్డులో ఎక్కడెక్కడైతే సీసీ రోడ్లు అవసరం ఉన్నాయో, అదే రకంగా ముఖ్యంగా బాలాజీ బారుకు ఎదురుగా రెండవ గల్లీ, మూడవ గల్లీ, నాలుగవ గల్లీ అత్యంత దారుణంగా ఉన్నది. తక్షణం అక్కడ మోరీలు, సీసీ రోడ్లు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.